ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చెలుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కండి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సార్ నమస్తే సార్ సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికరావు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్ అది ఒకటే బిట్టు సార్ అది కొంత పైరు వేసిన కొంత ఏమో సౌడుగా ఉంటే కొంచెం ఒక రాళ్ళు ఉంది ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం పైరు వేశారు ఎకరాలు సార్ మామూలుగా అండి అట్లాంటివి వేస్తారు కదా అట్లాంటివి అట్లాంటి వేసేది సార్ బోర్డ్లు కోరుకునే దాంట్లో నీళ్లు పట్టే ఓకే కరెంటు కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పెద్ద మాల్ బోర్ లో ఉండది ఈ ల్యాండ్ లో అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే ఏసున్నారు ఆ మోటార్ బోర్లు అయితే వేసి ఉన్నారు గాతాలు అదే గాతాలు వేసుకొని రన్నింగ్ లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కనపడదు సార్ కొద్ది కొద్దిగా చూపించాను అవునా ఓకే నేను అట్లాగా కదా సార్ ఆ సరే సరే ఇప్పుడు బోర్ల్లో ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తాయి సార్ అది నేనే సార్ ఒకటి రెండు రుచులు ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ సా బ్లాక్ బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయ్యింది అంటే ఒక బిట్లు ఏమో బ్లాక్ కలుతుంది ఒక బిట్లో వైట్ కలు ఒక బిట్లో రాళ్ళు మిక్సింగ్ కలుతుంది అదే ఇందాక ఒకటే బిట్ అంటే మరి మళ్ళీ బిట్లు బిట్లు చదువుతామంది అంటే ఒకే పిట్టు సార్ ఒకే పిట్ట అంటే కొంచెం రాళ్ళు తొగులుతాయి ఒక దాంట్లో అర్థమైంది అంటే అదేలే ఆ మూడు ఎకరాల్లో రాళ్లు తొగులుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉందంటారు ఆ మూడు రకాలుగా అంటే సాగు చేతున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది అంటే సాగు చేతున్నారు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు పశువులు కోసం పుచ్చుకున్నారు ఒకే అది అంటే రాళ్ళు ఉన్నాయి కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇటేమో తౌడు లెక్క కొంచెం అది బీడిగా ఉంచేసిండు అది కర్రపొర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్రకా అది ఉంచుకున్నారు ఇది పంట పండించుకోవడానికి తొమ్మిది ఎకరాలు తయారు చేసుకొని బోర్లు వేసి ఉంచుకున్నారు ఇలాంటి తా రోడ్డా మట్టి రోడ్డా ఆ రోడ్డు కానీ ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు కానీ ఒక తాడు రోడ్డు తాడు రోడ్డే తాడు రోడ్డికి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి ఒక కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సేల్ అవ్వద్దా

సోలార్ పోలర్ దిగించకుండా అదే అదే అక్కడ ఉచ్చారు పక్కన కూడా పది స్తంభాలు బాగారు కరెంట్ పోర్ ఉంది పక్కనే అక్కడనే ఉంది పది స్తంభాలు బాగు చేసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు మీద నలుగురు పేరు నేను సార్ నలుగురు పేనల్ వాళ్ళ అన్నదమ్ములు మత అన్నదమ్ములే ఆ బాగా సార్ వాళ్ళే బాగా బాగాలైతే కొంత ఏంటంటే వాళ్ళ బర్రెలు మేపోవడానికి

దానికి ఆ టైల్ అటు పై పోయే కొన్ని కిందికి పోయే కొన్ని పొలం చేసి కొనుక్కోవాలి ఓకే ఓకే సార్ ఈ బీట్ కూడా వెళ్ళిపోతాం మనం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది జిల్లా ఎక్కడ జరగా ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అంకేపల్లి విలేజ్ కిందకి ల్యాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై సారీ ఇరవై ఆరు ఎకరాలు ఇరవై నాలుగు సార్ అంటే ఇరవై ఆరు ఎకరాలు ఇస్తలేకరాలు ఇరవై ఆరు ఎకరాలు ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు సార్

అంటే మనం ఓటు అడిగిందే కానీ వాళ్ళు మనం కూరుకోలేదు కదా సార్ అవునవును సార్ అర్థమైంది అర్థమైంది సార్ మనం కూరు ఉంటే కదా వాళ్ళ కార్డు డబ్బులు క్యాష్ తీసుకొని పోయింది మేము ఇంత ఆయన పిక్చర్ అయిపోతే మాకు నచ్చింది ఎంతకి గలవన్న అనుకుంటా వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్తున్న విషయం అవునవును మంచి మాట సార్ మంచి మాట అది మీరు మాట్లాడుకుంటారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పిన చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ సార్ అదే థ్యాంక్ వెరీ మచ్ ఓకే సార్ థ్యాంక్